హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనం శ్రీ పద్మావతి సిల్క్స్ లో ఉన్నాము. స్టోర్ అయితే మనకి Kothapet Srilakshmi white house shopping complex లో అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. ఇక ఈ రోజు కూడా మంచి ఆఫర్ సేల్లో శారీస్ అయితే చూపించబోతున్నారు. హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి, ప్యూర్ వెరైటీస్ ఉన్నాయి, ముంగా క్రేప్ లాంటి, డోలా సిల్క్ లాంటి వెరైటీస్ కూడా ఉన్నాయి, సమ్మర్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయండి. అంతేకాకుండా కాంబో ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. కొన్నింటిపైన స్పెషల్ డిస్కౌంట్ ఉంది, కొన్నింటిపైన కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. పక్కా ఈ కలెక్షన్ మీ అందరికీ బాగా నచ్చుతుందండి. అంటే మనకి పార్టీ వేర్ కి, ఫంక్షన్స్ కి యూజ్ అయ్యే కలెక్షన్ దగ్గర నుంచి పెట్టుబడులకి యూజ్ అయ్యేటువంటి కలెక్షన్ వరకు అన్ని చూపించారు. ఇక అడ్రస్ డీటెయిల్స్ ఇంకా క్లియర్ గా కావాలి అంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక మీకు దగ్గర దగ్గరలో ఉంటే మాత్రం విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ చూసుకోవడానికి ఉంటుంది అండ్ బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. సో ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఇది complete Pochampally variety madam.
Okay,
పోచంపల్లిలో మంచి డిజైన్ ఇది. మనకి ఇది సీకో బై పట్టు వస్తుంది మేడం.
సీకు బై పట్టు.
పట్టు శారీ అంతా కూడా మనకు ఇలాగా డిజైన్ వస్తుంది.
ఓకే,
బార్డర్స్ వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నాం మేడం. పళ్ళు ఇలాగ ఉంటుంది.
చాలా బాగుందండి, లైట్ వెయిట్ బ్లౌజ్.
బ్లౌజ్ కట్టు చెంగు వరకు డిజైన్ ఉంటుంది మేడం.
ఓకే
చీర ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది ఫోర్ థౌజండ్ రూపీస్ ఉంది మేడం.
ఓకే
మనం ఏం చేస్తున్నాం అంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. షాప్కి వచ్చే వాళ్ళకి కానీ ఆన్లైన్లో కానీ ten percent discount madam.
ఆహా okay. So actual price అయితే ఫోర్ థౌజండ్ అండి.
Four thousand ఉంది, త్రీ సిక్స్కి ఇస్తామండి.
ఇంకా
ఒకటి గ్రీన్ రెడ్ అండి కలర్స్ ఇందులో. క్రీమ్ కలర్ గ్రీన్ అండి,
చాలా బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్.
బ్లాక్ అండి. ఇది black, White black అండి
White black. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఉంటుంది మేడం. రీసెలర్స్ కూడా సపోర్ట్ చేస్తాము.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి మళ్ళీ వైట్లో బ్లూ అండి,
అసలు కాంబినేషన్స్ అయితే చాలా చక్కగా వచ్చాయి.
రెడ్ బ్లూ అండి,
ఆఫ్ వైట్, పింక్ కలర్స్ చాలా ఉన్నట్టున్నాయి కదండి.
ఆఫ్ వైట్కి పింక్ అండి.
ఎల్లో, గ్రే ఇలా ఉంది.
కలర్స్ చాలా ఉంటాయి. ఎల్లోకి గ్రే అండి. ఇది వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి, బ్లూకి రెడ్. ఇందులోనే మనకు వచ్చేటప్పటికి
ప్యారెట్ గ్రీన్.
క్వాలిటీ ఇంకా కొంచెం ప్రీమియం వస్తుంది మేడం. ఇది
Okay okay border కూడా కొంచెం పెద్దది ఉన్నట్టుంది.
బార్డర్స్ వర్క్ పెరుగుతుంది, ఇలాగ వస్తుందండి
సూపర్ అండి, చాలా బాగుంది చూసారు.
శారీ అంతా. లైట్ ప్యారెట్ గ్రీన్కి మనకి ఇట్లా మీనా వర్క్ లాగా వస్తుంది. బార్డర్లో వచ్చేటప్పటికి మనకు రేటు ఇది పెద్ద బార్డర్ వచ్చి ఇలాగ వస్తుందండి. పళ్ళు కూడా రిచ్గా వస్తుంది.
రెండు వైపులా కూడా ఈక్వల్ border.
బ్లౌజ్ అండి, Both side equal border వస్తుంది మేడం. ఇలాగ వస్తుంది సారీ.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఉంటాయండి.
అయితే ఇది ఇప్పుడు కాస్ట్ చేంజ్ అండి ఇప్పుడు.
Cost three three thousand four fifty ఉంది మేడం. ఇది కూడా మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తాం. త్రీ ఫోర్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఓకే. ఆహా,
చూడండి కలర్
అంటే ఇంతకుముందు చూసిన దానికంటే ఇదే ప్రైస్ తక్కువ, ఇది ఎక్కువ.
ఇది ఇది ఎక్కువ మేడం రేటు. అది ఫోర్ థౌజండ్ది టెన్ పర్సెంట్ త్రీ సిక్స్కి వస్తుంది. ఇది అప్రాక్సిమేట్ త్రీ నైన్కి వస్తుంది. Three hundred rupees different work వస్తుంది కదా మేడం ఈ బార్డర్లో ఇలా వస్తుంది. వైట్ మెరూన్ అండి, పింక్ కలర్ అండ్ బ్లూ అండి, ఆనంద బ్లూ బ్లాక్ అండి.
ఫోర్ ఫోర్ అన్నారా ఇది యాక్చువల్గా?
ఫోర్ ఫోర్ థౌజండ్ ఫోర్ ఫోర్ అండి, ఫోర్ థౌజండ్కి వస్తుంది, టెన్ Percent discount.
అదే. Okay
ఇలాగ వస్తుంది. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. పెట్టుబడులకి మన దగ్గర బల్క్ కూడా ఉంటాయి మేడం.
ఓకే.
ఈ సెల్లర్స్ కూడా ఇలాగ వస్తుందండి.
సో రీసేల్ చేసే వాళ్ళు తీసుకోవచ్చు, లేదు మనం ఇట్లా రిటైల్గా సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చు.
అవును మేడం. ఇది ఇవి కలర్స్ మేడం ఇందులో.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇంకొచ్చేటప్పటికి కోవై కాటన్ అని వస్తుంది మేడం. ఇది కోవై కాటన్, మంచి పాచి గ్రీన్ కలర్ శారీ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు.
కోవై కాటన్. ఆహా, ఓకే.
ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి. శారీ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుంది లుక్ అంతా కూడా.
హ్యాండ్లూమ్ చీర
కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి. మనకు బోత్ సైడ్ ఈ బార్డర్స్ వచ్చేటప్పుడు కుట్టు బార్డర్ వస్తుందండి.
ఇలా రెండు వైపులా కూడా ఈక్వల్ గానే ఇచ్చారు.
ఇలాగ వస్తుంది పళ్ళు అండి.
మంచి బ్రొకేట్ స్టైల్లో పళ్ళు.
బ్లౌజ్ కూడా మనకి ఇలాగ వస్తుంది విత్ బార్డర్స్ తోటి వన్ మీటర్ వస్తుంది.
ఓకే.
కట్టు చెంగు వరకు కొంచెం బూటా దూరం వస్తుందండి. షోల్డర్ పార్ట్ అంతా కూడా ఇలాగ ఉంటుంది, ఇలాగ ఉంటుందండి. శారీ కాస్ట్ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంది మేడం. ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది మేడం శారీ బడ్జెట్లోనే ఉంది.
చూసారా, చాలా బడ్జెట్ లో వస్తుంది, fourteen fifty.
Fourteen ఫిఫ్టీలో దీనిలో మనం మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తాం.
Okay okay.
ఇప్పుడు ఏంటంటే వచ్చే సీజన్ వెడ్డింగ్ సీజన్లో cream pink, sea green
Combination కూడా బాగా వచ్చింది, అంటే నవీ బ్లూకి సీ గ్రీన్ అట్లా.
మంచి కాంబినేషన్ అండి. ఇలాగ వస్తుంది. అట్లా తీయాలి. గ్రీన్ పింక్ అండి, బ్లూ గ్రే రెడ్ అండి.
గ్రేకి red colour.
Fresh stock madam అంతా కూడా.
Okay,
navy blue grey అండి. నేవీ బ్లూ కొత్త కొత్త కాంబినేషన్.
different combination.
ఇది కూడా నెమలి పించానికి గ్రే కాంబినేషన్. లైట్ ఆఫ్ వైట్కి పింక్ అండి.
ఓకే.
చాక్లెట్కి ఇది బ్లాక్ రెడ్ అండి. మంచి బెల్లం కలర్, హనీ కలర్కి రెడ్ కాంబినేషన్.
ట్వెల్వ్ కి పైనే వచ్చినట్టున్నాయి కలర్స్ చూసుకుంటే, చాలా వచ్చాయి.
ఉన్నాయి మేడం. ట్వెల్వ్ ఇంకా ఉన్నాయి మేడం. ట్వెల్వ్ కన్నా ఇంకా ఎక్కువ ఉన్నాయి colours.
ఓకే, Fourteen fourteen fifty, దానిపైన మళ్ళీ ten percent Discount ఉంటుంది.
Fourteen fifty ten percent discount madam. ఇలా వస్తుంది. గ్రీన్కి యాష్ కలర్ కాంబినేషన్, బ్లూకి రెడ్,
రాయల్ బ్లూకి రెడ్ ఇచ్చారు.
డిఫరెంట్ వస్తాయి మేడం, కాంబినేషన్లు మారుతాయి.
Chocolate,
ఎల్లోకి బ్లూ, డార్క్, ఇది బ్లాక్ కాదండి, light yellow colour, light కలర్కి సీ బ్లూకి వైలెట్ కలర్ ఇచ్చాము.
dark navy blue,
నెమలి పించానికి క్రీము ఇలాగ వస్తుందండి. సీ గ్రీన్కి బ్లూ.
maroon and grey, green కి బ్లూ, పింక్ అండ్ గ్రీన్,
ఎన్ని చీరలు ఉన్నాయో అన్ని కాంబినేషన్లు, అన్ని కలర్లు, అన్ని డిజైన్లు మేడం ఇలాగ వస్తాయి.
డిఫరెంట్ అన్ని డిజైన్స్ కూడా. అవును,
అన్ని డిజైన్స్ కూడా మేడం ఇలాగ వస్తాయి.
చాలా
Sari cost fourteen fifty, ten percent discount.
Discount.
Kovai కాటన్లోనే మరొక డిజైన్ మేడం.
ఓకే,
మంచి వైన్ కలర్కి మనం ఏం చేసామంటే ఇందులో ఫ్యాన్సీగా నీమ్ జరీ మేడం, స్పెషల్గా ఉంటుంది.
ఇది స్పెషల్గా ఉంది ఇందులో.
మనకి ఇలా వచ్చేటప్పుడు బోత్ సైడ్ బార్డర్స్ ఇలా కనపడతాయి మేడం. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. హ్యాండ్లూమ్లో మనకు డిఫరెంట్గా కొత్త వెరైటీగా కనబడుతుంది మేడం. ఇది మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇందులో మాత్రం రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాం మేడం. శారీ వచ్చేటప్పుడు ఏడు గజాల శారీ అని కూడా అనుకోవచ్చు ఇది.
ఆహా,
ఇందులో వచ్చేటప్పటికి మనకు కలర్స్ కూడా శారీ కాస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ అండి, సెవెంటీన్ ఫిఫ్టీ.
సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే.
ఇది దీని మీద డిస్కౌంట్ టెన్ పర్సెంట్ యాజ్ యూజువల్గా ఉంటుంది మేడం. మంచి చూడండి, ఫ్యాన్సీ కలర్కి సీ బ్లూని ఇచ్చాము.
లైట్ కలర్ తీసుకున్నారు.
ఇలా వస్తుంది మెహందీ గ్రీన్. అంత ఫ్రెష్ స్టాక్ ఉంది మేడం. బల్క్ కావాలంటే మనకు వన్ వీక్ టైం ఇస్తే ఇప్పుడే వీవర్ ఇచ్చాడు మనకు శాంపిల్.
ఆహా, ఓకే ఓకే.
ఇలాగ వస్తుందండి గ్రీన్కి సీ బ్లూ
అసలు మనము ఇట్లాంటి వెరైటీ అయితే మార్కెట్లో ఇంకా చూడలేదండి, ఫస్ట్ టైం చూస్తున్నాం.
ఇలాగ వస్తుంది. అవును మేడం, కొత్త వెరైటీ హ్యాండ్లూమ్లో డిఫరెంట్గా ఉంటుంది. కాస్ట్ కూడా మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు మేడం, వీవర్ ప్రైస్కే ఇస్తాము అది madam.
Okay, seventeen fifty, ten percent discount ఉంటుంది.
అవును మేడం. సార్
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా మంగళగిరి
మంగళగిరి మేడం. మంగళగిరిలో ఇప్పుడు మనం వెడ్డింగ్ సీజన్లో పెట్టుబడులకు కానీ చాలా బాగుంటుంది. Sari cost seven fifty rupees madam.
Seven ఫిఫ్టీ.
ఇందులో కూడా మనం సెవెన్ ఫిఫ్టీకి మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మేడం.
అసలు
పళ్ళు ఇలా వస్తుంది మేడం, లైన్స్ పళ్ళు. ఇది వచ్చేటప్పటికి seven eight sari concept madam, contrast రాదు, ఇలాగ వస్తుంది, రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్లోనే అట్లా కానీ.
బోత్ సైడ్ కూడా మనకు నిజాం బార్డర్ వస్తుంది, మొత్తం జరీ చెక్స్ వస్తుంది.
ఓకే,
సెవెన్ ఫిఫ్టీలో మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మేడం.
చాలా చాలా రీజనబుల్.
షాప్కి వచ్చినా సరే Reasonable madam. ఇది కూడా మనం డైరెక్ట్ వీవరు, మనకి ఎన్ని పీసులు కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఆహా, థౌజండ్ ప్లస్సే చూస్తామండి. ఇంకా ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ, మళ్ళీ పైగా మళ్ళీ డిస్కౌంట్ అంట.
Ten percent discount madam.
బాగున్నాయి కలర్స్ కూడా.
కలర్స్ కూడా మనకు టెన్ కలర్స్ వస్తాయి. మనకి ఎన్ని కావాలన్నా కూడా ఇలా చూడండి, మనకి ఇట్లా బండిల్ కూడా కొనొచ్చు.
ఓకే, మొత్తం సెట్
ఇవంతా కూడా స్టాక్ రెడీ స్టాక్ ఉందండి, రెడీ స్టాక్ అది కూడా అదేనండి.
ఇక్కడ ఇది.
ఇలాగ మనకు బల్క్ మనకు పెట్టుబడులు కావాలన్నా అటెంటే హండ్రెడ్ శారీస్ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయండి,
ఓకే, సో అది బల్క్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
దొరుకుతాయి.
నెక్స్ట్ చూద్దాం. ఇవన్నీ ఎలాంటి శారీస్?
ఇదేమో ఇది Jamdani cotton madam, pure cotton, complete handloom వస్తుందండి ఇది.
Jamdani cotton.
ఇలాగ వస్తుంది శారీ అంతా కూడా మేడం.
ఓకే, జామ్దాని వీవింగ్ లో చూస్తాం కదండి, అట్లాగే అనుకోండి.
ఇలాగ వస్తుంది Jamdani weaving multi colour thread తోటి. ఇది కంప్లీట్ అంతా కూడా థ్రెడ్ అంతా వీవింగ్ మేడం, ప్రింట్ ఎక్కడ ఉండదు శారీ.
అసలు ప్రింట్ కాదు, బట్ అంత నీట్ గా ఉంటుంది. మీరు బ్యాక్ చూడొచ్చండి, ఇదంతా Thread weaving.
ఇలాగ ఉంటుంది. ఇది ఏంటంటే ఇప్పుడు మనం పైథానీ వర్క్ వస్తుంది కదా మేడం, అలాగ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది. బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీ వచ్చేటప్పటికి మనకి ఇది శారీ ఎగ్జాక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్కి కొంచెం ఎక్కువనే ఉంటుంది మేడం. బ్లౌజ్ రాదు ఇందులో, బ్లౌజ్ రాదు.
ఓకే
ఇలా కలర్స్ చూద్దాము. ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి. ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే
శారీ కాస్ట్ అంతా ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఉంది మేడం.
ఓకే
సెవెంటీన్ హండ్రెడ్లో మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇందులో మనకు సమ్మర్లో కాబట్టి కొంచెం తక్కువ రేట్లో ఇస్తున్నామండి. ఇది ఇది వచ్చేటప్పటికి జామదాని కాటన్ థర్టీన్ హండ్రెడ్ అండి.
ఆహా, ఇదైతే ఇంకా థర్టీన్ హండ్రెడ్ లోనే వస్తుంది ఈ వెరైటీ.
ఇది ఏంటంటే ఇది తక్కువకి ఎందుకు వస్తుందంటే కలర్ ఆఫ్ థ్రెడ్డింగ్ వాడడం తక్కువ మేడం. క్వాలిటీ అంతా సేమ్, హండ్రెడ్ కౌంట్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ కంప్లీట్.
ఆహాహా, ఇందాక దాని
ఇది కూడా జామ్దాని, కానీ ఇందులో వాడిన కలర్స్ ఇందులో వాడం.
ఇందులో వాడలేదు, అది తేడా.
Simple item, summer office wear కానీ ఇంట్లో పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి శారీస్. అన్ని ఏజ్లకు సూటబుల్గా ఉంటాయి శారీస్.
ఓకే,
ఇందులో కలర్స్ ఇస్తాను,
ఇందులో మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి.
పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం. ఇది వచ్చేటప్పుడు థర్టీన్ హండ్రెడ్. ఇందులో కూడా మనం ఫోర్ కలర్ మ్యాచింగ్ అండి.
ఓకే
థర్టీన్ హండ్రెడ్కి మనం రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇలాగ వచ్చేటప్పటికి జామ్దాని కాటన్లోనే సిక్స్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే, అంటే కొంచెం కొంచెం one twenty count
ఇది వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది, one twenty count వస్తుంది, one twenty count Jamdani. Work కొంచెం డిఫరెన్స్ పెరగడం వల్ల హండ్రెడ్ టూ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది మేడం.
అది.
ఇది సిక్స్టీన్ హండ్రెడ్ అండి శారీ.
ఓకే,
కలర్స్ ఇలాగ వస్తాయి ఇందులో.
అసలు మళ్ళీ అన్ని లైట్ వెయిట్ లో వచ్చాయండి. క్లాత్ ఇంకా మెత్తగా సాఫ్ట్ గా ఉంది.
Light weight madam, light weight pure cotton వస్తుంది. గంజి పెడితే పడుతుంది, వెయిట్ తక్కువ వేసుకొని మిషన్లో కూడా వాష్ చేసుకోవచ్చు అండి సారీ,
అంటే స్టార్చ్ అవసరం అయితే మనం పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా బాగుంటుంది.
పెట్టుకోవచ్చు అది మేడం. ఇప్పుడైతే గంజి లేదు, బాగుంటుంది సార్.
వితౌట్
చూస్తున్నదండి మంచి రామ్యాంగో సిల్క్లో మార్కెట్లో బాగా సూపర్ హిట్ డిజైన్ అండి ఇది.
రా మ్యాంగో సిల్క్
ఇలాగ వస్తుంది శారీ అంతా కూడా మనకు డాలర్ బూటీ లాగా డిజైన్ బూటీ వస్తుంది.
చూడండి.
మార్కెట్ కన్నా మనం చాలా తక్కువకి ఇస్తున్నామండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకు త్రీ ఎయిట్ ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి త్రీ ఫైవ్కి ఇస్తున్నామండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
చూసారా, బయట కంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఇప్పుడు ఇక్కడ three thousand five hundred లో తీసుకోవచ్చు.
అవునండి, three hundred three thousand five hundred. ఇందులో మనకు సింగిల్ కలరే వచ్చిందండి ప్రజెంట్. ఇలాగా
పర్పుల్ చాలా ట్రెండ్ కాబట్టి
అది పర్పుల్ అడుగుతున్నారు కాబట్టి ఇలా తెచ్చామండి శారీస్.
ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు.
మీకు
ఇంకా ఉన్నాయి.
మీకు షిప్పింగ్ చార్జెస్ అనేవి అడిషనల్.
మనం డైరెక్ట్ వీవర్ అండి, ఇలాగ వస్తుంది.
ఓకే, ఎన్ని ఉన్నాయో చూడొచ్చు.
ఇందులో కలర్స్ వన్ వీక్ తర్వాత వస్తుంది మేడం. ఇప్పుడైతే ఓన్లీ సింగిల్ కలర్ బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇన్ని తెప్పించామండి.
Bulk pieces.
ఎన్ని కావాలన్నా కూడా ఓన్లీ పర్పుల్ కలర్లో ఇప్పుడు thirty saris available ఉన్నాయి.
Yeah, ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది మనం చూస్తున్న వెరైటీ మేడం, సాఫ్ట్ ఆర్గంజా, కంచి ఆర్గంజాలోనే మష్రూమ్ సిల్క్లోనే ఆర్గంజా స్టైల్ వచ్చింది మేడం.
సాఫ్ట్.
ఇది
ఓకే, చాలా బాగుందండి క్లాత్ అయితే.
బాగుంటుంది మేడం, ఫ్యాన్సీ శారీ చూడండి, చాలా ఫాల్ ఫీల్ ఉంటుంది, stiff item, pure quality madam.
Okay,
Quality పరంగా చాలా బాగుంటుంది. కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి ఇది, హ్యాండ్లూమ్ శారీ మేడం.
ఫాలింగ్ ఉంది. క్లాత్ మెత్తగా ఉందండి. మళ్ళీ
చాలా బాగుంటుంది మేడం క్లాత్ అయితే.
అక్కడక్కడ చిన్న చిన్న బూటీ ఇచ్చారు. ఇంకా సెల్ఫ్ కాంబినేషన్ అనమాట.
ఇలాగ వస్తుంది మేడం, సెల్ఫ్ కాంబినేషన్ మేడం. చిన్న ఏజ్ల వాళ్ళకి సూటబుల్గా ఉంటుంది మేడం ఇది.
బాగుంది.
మనకు వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ ఇలాగ వస్తుందండి, One metre.
బ్లౌజ్ చూసారా? Blouse
ఇది కూడా మనకు కాంప్రమైజ్ కాకుండా వన్ మీటర్ చీర పన్నతోటి ఇచ్చాము, పెద్ద పన్న,
అవును, పెద్ద పన్నా ఇచ్చారు. చాలా సాఫ్ట్ ఉందండి క్లాత్ మాత్రం.
చాలా బాగుంటుందండి క్లాత్.
ఎవరైనా ఈజీగా కట్టుకునే విధంగా ఉంది.
ఇందులో కలర్స్ చూద్దాము. మంచి పింక్ కలర్ అండి.
బాగుంది.
ఇది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉందండి. మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాము.
ఓకే
ఆల్మోస్ట్ త్రీ ఫైవ్కి వస్తుందండి ఇది మనకి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే,
గ్రే కలర్ అండి, ఇలా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది After discount.
త్రీ ఫైవ్కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత. Okay, next one చూద్దాం ఇంకా. ఇదండి.
ఇది ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ మేడం. ఇది వచ్చేసి మనకి ప్యూర్ ఫ్యాన్సీ శారీ మేడం, మంచి fancy saree, crack batik design వస్తుంది. మనకు బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తాయి మేడం, ప్రింటెడ్ వస్తుంది, చిన్న థ్రెడ్ జరీ తోటి వీవింగ్ వస్తుంది, పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది.
వీవింగ్ వస్తుంది.
ఇదేంటంటే సింగిల్ శారీ వచ్చి four ninety rupees madam.
Okay.
మన దగ్గర వచ్చేసి టెన్ శారీస్ బండిల్ ఉంటుంది, టెన్ కలర్స్ ట్వెల్వ్ కలర్స్ కూడా వస్తాయి. ఇందులో ఫోర్ శారీస్ కానీ తీసుకుంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం మేడం, ఫోర్ శారీస్.
అసలు ఫోర్ నైంటీ అంటేనే నాకు చాలా తక్కువ అనిపించింది, ఎందుకంటే అది చాలా బాగుంది.
ఫోర్ నైంటీ తక్కువది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఇస్తాం మేడం. ఎందుకంటే ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే పెట్టుబడికి ఉండాలనేసి.
అవునవును, అలా బ్లౌజ్ ఇది.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ అండి.
ఇంకా కలర్స్ చూస్తూ మా
ఫోర్ శారీస్ కంపల్సరీ తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ ఇస్తున్నాం.
ఓకే, సో విన్నారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్ శారీస్ వస్తాయి. ఒకవేళ మనం ఫోర్ శారీస్
ఇలాగ వస్తాయి షేడ్లు అన్నీ కూడా ర్యాండమ్గా ఇదే డిజైన్లో తీసుకోవాలి మేడం, కంపల్సరీ ఇదే డిజైన్లో తీసుకోవాలి.
అదే ఈ చార్ట్లో ఇంకా ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరో కలిపి తీసుకుంటాం కదా, ఎట్లాగో.
అది గిఫ్ట్ పర్పస్ తీసుకోవచ్చు, పెట్టుబడికి కూడా వస్తారు కదా మేడం. ఇలాగ వస్తాయి, టెన్ షేడ్స్ వస్తాయండి ఇవి, ఇలాగ వస్తాయి సారీ.
అసలు అంటే మనం కూడా రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి అట్లా కావాలన్నా చాలా బాగుంటాయి. చూద్దాం ఇంకా.
ఇప్పుడు మనం చూస్తున్న variety madam fancy sari.
Okay.
ఇది వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ కంచి బార్డర్స్ వస్తాయి మేడం. ఇది కూడా మనం పెట్టుబడి కాన్సెప్ట్కే తీసుకొచ్చాము.
ఓకే.
మంచి డోలా సిల్క్ మేడం. ఇది డోలా సిల్క్లో ఇలాగ వస్తుంది.
క్వాలిటీ కూడా బాగుందండి, ఫైన్ ఫైన్ క్వాలిటీ ఉంది.
వాషబుల్ ఉంటుంది మేడం. క్వాలిటీ పరంగా మనము చాలా జాగ్రత్తగా ఉంటాము. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
రెండు వైపులా జరీ బార్డర్ ఇచ్చారు చూడండి.
అవును మేడం. ఇది వచ్చేటప్పుడు సింగిల్ శారీ త్రీ నైంటీ ఉంది మేడం.
చూసారా, three ninety rupees మాత్రమే.
Three ninety single saree. ఇందులో కలర్స్ కూడా మనకు ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే, చూడండి బ్లౌజ్ ఇది.
ఇలా వస్తుంది బ్లౌజ్ ఇలా వస్తుంది. మనకు బోత్ సైడ్ బార్డర్ చూసుకున్నట్టయితే ఇలాగ ఉంటుందండి శారీ. అయితే ఇందులో వచ్చేటప్పటికి మళ్ళీ కాంబో తీసుకుంటే కన్నా మనకు త్రీ శారీస్ థౌజండ్ ఫిఫ్టీకి ఇస్తాం. త్రీ శారీస్ థౌజండ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాం.
ఇందులో కూడా ఏంటంటే సింగిల్ తీసుకుంటే అయితే త్రీ నైంటీ వస్తుంది.
అవును మేడం,
అదే మీరు మూడు చీరలు తీసుకుంటే కనుక థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో తీసుకోవచ్చు.
ఇలా వస్తుంది.
చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇది మాత్రం.
బెస్ట్ ప్రైస్ అండి, Fair price madam. ఇందులోనే ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను.
దీంట్లో ఇంకొక డిజైన్ ఉందా?
డిజైన్ ఉంది మేడం, ఇస్తాను.
సో డిజైన్స్ కూడా ఉంటాయి, అంటే ఇదే డిజైన్ అని మనం
అవును, ఇది ఎక్కడ పెట్టారు?
ఎలా అని ఆలోచించక్కర్లేదు, డిజైన్స్ కూడా ఉంటాయి.
త్రీ త్రీ నైంటీవి త్రీ నైంటీ ఎక్కడ? ఇది వచ్చేటప్పటికి మనకి మరొక ఫ్యాన్సీ శారీ మేడం.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి మంచి లెనిన్ టైప్ వస్తుంది మేడం. ప్రింట్ కాన్సెప్టే మొత్తము.
ఓకే,
బార్డర్స్ మనం మనకు బోర్డ్ సైడ్ బార్డర్స్ వస్తాయి, జరీ బార్డర్స్ వస్తాయి.
ఇలా చిన్నగా జరీ బార్డర్, జరీ లైన్స్ వచ్చాయి మధ్యలో మళ్ళీ.
మళ్ళీ లైన్స్ కూడా వస్తాయి మేడం శారీ బార్డర్లో.
చాలా లైట్ వెయిట్ ఉందండి
ఇలాగ ఉంటుంది మేడం శారీ.
అసలు.
ఇవి కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ ఇవి కూడా మేడం.
ఛీ. ఆహాహా, ఇవి
ఎందుకంటే పెట్టుబడి వాళ్ళని మనం అట్రాక్ట్ చేయడానికి ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ అంతా కూడా మేడం. ఇలాగ వస్తుంది, త్రీ శారీస్ వస్తాయి.
సో చూసారు కదా, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో త్రీ శారీస్ తీసుకోవచ్చు అసలు మనము.
ఇవి మనకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి మేడం.
ఓకే, Five fifty six hundred కొంటామండి మనం ఈజీగా సింగిల్.
ఇలాగ వస్తుంది sari. అది మేడం సింగిల్ శారీ
అట్లాంటిది మనకి థౌజండ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ తీసుకోవచ్చు.
త్రీ శారీస్ ఇస్తాం. ఎనీ త్రీ శారీస్ ఈ ఐటెంలోనే పర్టికులర్గా తీసుకోవాలి.
ఓకే.
ఇందులో వచ్చేసి ఎవరైనా కావాలి రీసేలర్స్ కానీ లేదు వాళ్ళకి పెట్టుబడిగా కాన్సెప్ట్ ఉంటే షాప్కి వస్తే చాలా బెటర్. లేదా వీడియో కాల్లో కూడా మనం అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
డోల్ డోలా సిల్క్లోనే మరొక వెరైటీ అండి ఇది.
ఓకే.
ఇది కొంచెం కాస్ట్లీ, కాస్ట్లీ అంటే కాస్ట్లీ ఏం కాదు, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది.
ఓకే, సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో
సిక్స్ ఫిఫ్టీలో ఇలాగ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది.
పింక్ ఎల్లో అండి, ఫ్లోరల్.
ఈ సిక్స్ ఫిఫ్టీలో కూడా మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మేడం.
ఓకే.
రెండు చీరలు తీసుకుంటే థౌజండ్కి రెండు చీరలు వస్తాయి. ఇవి ఇదే ఆఫర్ ఉంటుంది.
ఓకే, ఇందులో కూడా ఆఫరే మళ్ళీ రెండు తీసుకుంటే thousand.
three sixty five days మనం ఆఫర్ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నాం మేడం.
ఓకే ఓకే,
ఇలాగ వస్తుంది.
ఇలాగ ఉంటుంది శారీ.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి, అట్లా చూసుకోవాలి,
డిజైన్ చాలా ఉంటాయి. ఏంటంటే మనం వీడియో పరంగా ఒకటి రెండు డిజైన్లు మనం చూపిస్తాము.
చూస్తాం అంతే.
షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రం చాయిస్ చాలా ఉంటుంది.
కలర్స్ చూ
ఇందులో కలర్స్ చూడండి,
అసలు ఈసారి మాత్రం కలెక్షన్ చాలా చాలా బాగుంది.
ఇలాగ వస్తుందండి.
అంటే ఇట్లా బడ్జెట్ ఫ్రెండ్లీతో మొదలు పెడితే ఆల్రెడీ ప్యూర్ చూసాం ఇంతకు ముందు, అన్ని బెస్ట్ ప్రైస్ లో బెస్ట్ క్వాలిటీ.
అవును మేడం, అది మేడం ఇలాగ ఉంటుంది. ఇందులోనే సిక్స్ ఫిఫ్టీలోనే డోలాలో ఇది ఒక డిజైన్ మేడం.
ఓకే,
కలర్లు కానీ మనకు క్లాత్ పరంగా కానీ చాలా బాగుంటుంది. షాప్కి వచ్చిన వాళ్ళు డైరెక్ట్ వాళ్ళు చూసి తీసుకోవచ్చు. ఇలా two saris Thousand rupees two saris ఉంటుంది.
ఇంకివి టూ శారీస్ తీసుకుంటే thousand rupees. ఓకే,
షిప్పింగ్ మాత్రం కంపల్సరీ షిప్పింగ్ ఉంటుంది మేడం, అడిషనల్గా ఉంటుంది.
అడిషనల్ గానే ఉంటుందండి. నెక్స్ట్ అండి.
పర్పుల్ కలర్లోనే మరొక డిజైన్ మేడం.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఇలాగ వస్తాయి. శారీలో మనం చిన్న చిన్న ఇది టాజిల్స్ వేసానండి.
పర్పుల్ మంచిగా వీవింగ్ బార్డర్.
మంచి పర్పుల్ వీవింగ్ అండి, ఇలాగ వస్తుంది.
ఓకే,
క్లాత్ మందం ఉంటుంది, చాలా బాగుంటుందండి శారీ. ఈ శారీ మనకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉందండి.
okay, seven fifty.
Seven fifty two saris కానీ తీసుకుంటే మనకు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్ ఇస్తామండి.
Okay,
ఇలాగ వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీ అండి సింగిల్ అయితే మనకి.
అది
అదే టూ శారీస్ తీసుకున్నారనుకోండి ట్వెల్వ్ హండ్రెడ్కి టూ శారీస్ వస్తాయి.
అవును,
ఇంక ఇందులో మళ్ళీ బ్రేక్ చేసి ఇవ్వరు, ఎందుకంటే రెండు ప్రైస్ డీటెయిల్గా చెప్పారు కదా.
అది మేడం ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి.
అడిషనల్ కంపల్సరీ ఉంటుందండి, ఎందుకంటే షిప్పింగ్ అనేది ఇలాగ వస్తుంది. చీర ఏదైనా సరే మేము చెక్ చేసి పంపిస్తాము.
ఓకే,
డ్యామేజ్ గురించి మీరు వరి అవ్వాల్సిన పని లేదు. మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మా దగ్గర. ఇలాగ వస్తుంది పర్పుల్లోనే మరొక డిజైన్. మీకు ఇందులో ఓన్లీ త్రీ డిజైన్స్ అని చూపించానండి. మనకు ఒక వంద చీరలు పెట్టుబడికి కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇలాగ వస్తుంది, ఇలా వస్తుంది సార్, ఇలా ఉంటాయి.
ఇలా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు.
మరొక డిజైన్ అండి ఇది. మంచి మెహందీ గ్రీన్ కలర్ తీసుకున్నాము. డోలా సిల్క్లోనే గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ అండి. అది ఉల్టా వచ్చేసింది
డోలా ఫ్యాబ్రిక్ గ్యాప్ బార్డర్ తో, అంటే జరీ లైన్స్ తో ఇచ్చారు.
గ్యాప్ బార్డర్ అండి, ఇలాగ వస్తుంది.
కలర్ బాగుందండి, ఎల్లో.
పళ్ళు పాటు వచ్చినప్పుడు సింపుల్గా ఇలాగ లైన్స్ ఇచ్చామండి. శారీ అంతా కంటిన్యూ వస్తుంది,
ఓకే,
ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి
కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో విత్ బార్డర్ ఇట్లా
ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది with border. Saree colours కూడా ఇలాగ వస్తాయండి,
బాగుందండి. లావెండర్ పింక్, రామా గ్రీన్ కి ఎల్లో.
ఇలాగ వస్తుంది చూడండి. Different colours, different collection madam. ఇలాగ వస్తుంది.
ఇలా వస్తుంది శారీ.
ఇలా
శారీ నైన్ సెవెంటీ ఎంఆర్పి ఉంది మేడం. మనకు షాప్కి వచ్చిన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం షిప్పింగ్ తోటి. లేదు మీకు రెండు చీరలు తీసుకుంటే సెవెంటీన్ హండ్రెడ్కి రెండు చీరలు వస్తాయి.
ఓకే, ఇప్పుడు ఎలాంటి సారీస్ అండి ఇవి?
ఇది మల్మల్ కాటన్ మేడం.
ఆహా, మల్మల్ కాటన్ సమ్మర్ స్పెషల్ బాగుంది.
మనకు సమ్మర్ వచ్చేస్తుంది కదా, మల్మల్ కాటన్. ఇందులో ఇది క్రీమ్ బేస్ మేడం.
ఆహా,
ఇది లైట్ వస్తుంది. ఇలాగ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ లో కొంచెం డార్క్ కలర్స్ అంటే ఇట్లా తీసుకోవచ్చు.
ఇదండి శారీ వచ్చేటప్పటికి మనకు మన షాప్లో బార్గెనింగ్ లేదండి.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి మనకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఈచ్ శారీ ఇస్తున్నాం మేడం. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ లేదు. మనకు కావాలంటే ఒక hundred to five hundred saris కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయి. శారీ వచ్చేటప్పటికి వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది, hundred percent cotton, mulmul cotton అండి.
ఓకే,
ఇలాగ వస్తుంది బ్లౌజు.
బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ ఇట్లా వచ్చింది. సమ్మర్ కాటన్ అండి. ఇంకా మనకి ప్యూర్ లో ఫైవ్ ఫిఫ్టీ
ఇది మనకు వచ్చేటప్పటికి ఇలాగా బల్క్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అవి ఉన్నాయి.
డిజైన్స్, ఇక్కత్ ప్యాటర్న్ ఉంది. ఆల్రెడీ ఇది చూసాము. ఇట్లా కలంకారీలో ఫ్లోరల్,
అవును మేడం, కలంకారీ అజ్రక్ డిజైన్ వస్తుంది, డిఫరెంట్ వస్తాయి. ఇవి వచ్చేటప్పటికి ఇలాగ వస్తాయి, విలేజ్ స్టైల్ ప్రింట్లు వస్తాయి,
వర్లీ ప్రింట్స్, ఫ్లోరల్లో కొన్ని
ఇలా కూడా వస్తాయండి. మనకు ఫైవ్ కలర్ మ్యాచింగ్ తోటి మనకు hundred to five hundred saris అయినా అట్ ఎ టైం అవైలబుల్ ఉంటాయి.
ఉంటాయి. Just five fifty rupees మాత్రమే.
five fifty రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
ఓకే, సో చూసారు కదా ఈరోజు వీడియో మనకి ప్యూర్ వెరైటీస్ నుంచి మనకి
ఫోల్డింగ్ అన్ని తర్వాత వేద్దాం.
బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ కూడా చూపించారు. వీడియో అయితే మీకు పక్కా నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.